అందరికీ నమస్తే. జగన్మోహన్ రెడ్డి బెయిల్ రద్దు చేయాలి అనే అంశం మీద ఈరోజు కోర్టులో విచారణ జరిగింది. సో విచారణ నిమిత్తం ఎలా జరిగింది, అసలు ఈ కోర్టులో విచారణ ఈ టైంలో ఎందుకు జరిగిందంటే, ఏపీ డిప్యూటీ స్పీకర్ అయినటువంటి రఘురామకృష్ణరాజు గారు ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి రెడ్డి గారి మీద ఒక పిటిషన్ ఫైల్ చేశారు. సో తను ఎవరైతే సాక్షులు ఉన్నారో వాళ్ళని తప్పుదోవ పట్టిస్తున్నారని, సో అలానే తన అధికార దుర్వినియోగంతో సో కేసుని మాఫీ చేసే ఆలోచనలో ఉన్నారన్నట్టుగా గతంలో ఆయన పిటిషన్ వేయడం జరిగింది. ఆ పిటిషన్ ఈరోజు ఏదైతే హైదరాబాద్కు సంబంధించిన కోర్టు ఉందో కోర్టులోన విచారణకు వచ్చిందనమాట. విచారణకు వచ్చిన సందర్భంగా ఎవరైతే సిబిఐకి సంబంధించినటువంటి న్యాయవాది రాజు గారు ఉన్నారో ఆయన మాత్రం అటెండ్ కాలేదు. సో అటెండ్ కాకపోవడానికి కారణం ఏంటి, లేదా ఇంకేదైనా ఏ ఇతర కారణాల వల్ల కాలేదనే అంశం ఇంకా మనకు తెలియాల్సి ఉంది. దానికి సంబంధించి ఇంకేమి సబ్జెక్ట్ ఇన్ఫర్మేషన్ ఏం రాలేదు. సో అలానే ప్రస్తుతం ఉన్న పరిస్థితిలో రఘురామకృష్ణంరాజు గారు న్యాయవాది ఎవరైతే ఉన్నారో తను ఏం వాదించాడు, అసలు పిటిషన్ ఎందుకు క్యాన్సిల్ చేయాలని తను కోరుతున్నాడు అని అంటే, సో తను చెప్పిన విషయంలో ఎలా ఉంది అని అంటే, తనకు సంబంధించినటువంటి క్లయింట్స్ ఎవరైతే ఉన్నారో రఘురామకృష్ణరాజు గారిని అతి దారుణంగా హింసించారని, సో అతని మీద అధికార దుర్వినియోగం చేసినట్టు, సో అధికార దుర్వినియోగం చేస్తున్న జగన్మోహన్ రెడ్డి గారిని అతను ప్రశ్నించినందుకే అతను హింసించారు అన్నట్టుగా అతను గతంలో పిటిషన్ దాఖలు చేయడం జరిగింది. సో దానికి సంబంధించిన విచారణ ఈరోజు సుప్రీంకోర్టులో ఉన్నదన్నమాట. సో ఈ టైంలో దాని సిబిఐ సంబంధించినటువంటి న్యాయవాది ఎవరైతే ఉన్నారో తను హాజరు కాకపోవడంతో సుప్రీంకోర్టు వచ్చే సోమవారం రోజుకి మళ్ళీ కేసును వాయిదా వేసింది. సో దీనికి సంబంధించిన పూర్వపరాలు పరిశీలించిన సమయంలో అసలు కేసు ఏంటి, జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్న కేసు ఏంటి, దానికి సంబంధించిన వర్షన్ ఏంటి అనే విషయం ఆలోచిస్తుంటే ఈ కేసు ఆల్మోస్ట్ అవినీతి ఆరోపణలతో ఉన్నటువంటి కేసు గత పదకొండేళ్లుగా విచారణ జరుగుతూనే ఉంది. గత పదకొండేళ్ళుగా జగన్మోహన్ రెడ్డి గారు బెయిల్ మీద ఉన్నారు. సో దీనికి సంబంధించి ఎవరైతే కేసుకు సంబంధించిన వాళ్ళు ఉంటారో వాళ్ళని తను మభ్యపెడుతున్నాడని, అలానే ఆ కేసు నుంచి వాళ్ళని పక్క జరిగేలా ప్రేరేపిస్తున్నాడని చెప్పి అప్పటి టైంలో ఏదైతే లాస్ట్ టైంలో జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా ఉన్నప్పుడు అధికార దుర్వినియోగం కూడా చేసి ఎవరైతే ప్రస్తుత స్పీకర్గా ఉన్నటువంటి డిప్యూటీ స్పీకర్గా ఉన్నటువంటి రఘురామరాజు రాజు గారు గతంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం హయాంలో తను ఎంపీగా ఉండారు. సో ఆ టైంలో తనపైన కేసు పెట్టి నానా హింసలు పెట్టారని చెప్పి సో ఆ సందర్భంగా తను ఈ కేసును ఫైల్ చేయడం జరిగింది. దీనికి సంబంధించి వచ్చే సోమవారం నాటికి మళ్ళీ కేసు వాయిదా పడింది. కానీ బెయిల్ రద్దు అవ్వడానికి ఎక్కువ అవకాశం ఉండేలా కనిపిస్తుంది. అమిత్ షా గారు నిన్న జరిగినటువంటి పర్యటనలో కూడా దీనికి సంబంధించి ఆల్రెడీ రఘురామకృష్ణరాజు గారు ఆయనకి పిటిషన్ ఇచ్చినట్టు కూడా తెలుస్తుంది ఒక విధంగా. సో ఈ విషయంపై అమిత్ షా గారు కూడా వీలైనంత తొందరగా కేసుని పూర్వపరాలు పరిశీలించి వీలైనంత తొందరగా దానికి ఒక కొలిక్కి తీసుకొస్తామనే అంశాన్ని చెప్తున్నట్టుగా జస్ట్ ఇదంతా ఒక టాక్ గానే నడుస్తుంది. హండ్రెడ్ పర్సెంట్ జరిగిందా అనే విషయం ఇంకా క్లారిటీ రానప్పటికీ ఇదైతే ఒక టాక్ గానే నడుస్తుంది. అంటే గతంలో ఏదైతే మన ఏబిఎన్ ఛానల్లో వచ్చినటువంటి ఒక ఆర్టికల్లో ఉన్న అంశం ఏంటి అంటే, జగన్మోహన్ రెడ్డి గారి మీద అసలు చంద్రబాబు నాయుడు గారు అసలు ఫోకస్ చేయట్లేదు, ప్రజలు ఈ వీటికి సంబంధించిన వాటి మీద ఫోకస్ చేస్తున్నారు అనే అంశాన్ని కూడా దీంట్లో మనం కొంచెం ఆలోచించాల్సిన విషయం వస్తుంది. ఎందుకు ఎందుకు ఆ అంశాన్ని దీన్ని ఎందుకు లింక్ చేయాల్సి వస్తుందంటే, జగన్మోహన్ రెడ్డి ఎవరైతే ఉన్నారో అతని మీద ప్రస్తుతం ఉన్న కూటమి ప్రభుత్వం గతంలో చంద్రబాబు నాయుడు గారిని కేసు విషయంలో కానీ, లేదా అప్పుడు సంబంధించిన టీడీపీ నాయకుల మీద, అచ్చెన్నాయుడు గారి మీద ఇలా రకరకాల వాళ్ళ మీద కేసులు పెట్టి హింసించారు, ఇబ్బంది పెట్టారు అనే కొన్ని కారణాలతోటి మీరు రివెంజ్ తీసుకోవట్లేదు అనేది ఆ ఆర్టికల్గా ఉన్న సారాంశం. సో ఆ పని డైరెక్ట్గా చంద్రబాబు నాయుడు గారు ఫీల్డ్లోకి దిక్కకుండా ఇలా రఘురామరాజు గారు, కృష్ణరాజు గారి తరపు నుంచి ఏమైనా చేస్తున్నారా అనే కోణం కూడా మనం ఆలోచించాలి. సో ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో ఈ సంబంధించిన కేసు ఏదైతే ఉందో ఇది చాలా స్పీడ్గా మూవ్మెంట్ అవుతున్న విషయం మనకు తెలుస్తుంది. ఎందుకంటే ఈ రోజు ఇరవై తారీఖు నాడు, ఈరోజు సోమవారం, ఈ రోజు వచ్చినటువంటి విచారణలో కేవలం సిబిఐ న్యాయవాది హాజరు కాలేదన్న ఒక్క కారణంతో నెక్స్ట్ సోమవారానికి వాయిదా వేశారు. సో అంటే ఎంత దగ్గర పీరియడ్ టైం అంటే దీని ఈ కోణంలో మనం చూసుకున్నప్పుడు ఖచ్చితంగా విచారణ వేగవంతం పుంజుకుంటుంది. సో ఈ కేసుపై విచారణ త్వరగా జరిగే అవకాశం ఉంది. సో బెయిల్ రద్దు అవడానికి కూడా ఛాన్స్ ఉందేమో అనే అంశం మీద కూడా మనం మాట్లాడుకోవచ్చు. సో మీరేమనుకుంటున్నారు, జగన్మోహన్ రెడ్డి గారిది బెయిల్ రద్దు చేస్తే కరెక్టా, లేదా సరే ఇప్పుడున్న పరిస్థితులు అలా ఉండి డైరెక్ట్గా జడ్జిమెంట్ వస్తే కరెక్టా? మీరేమనుకుంటున్నారు అనే అంశాన్ని నాకు కామెంట్ రూపంలో చెప్పండి. దానికి సంబంధించి మరో వీడియోలో మళ్ళీ మనం మాట్లాడదాం. Thank you.